ప్రభు నామానికి మహిమ కలుగునుగా. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా? ప్రభు కృపలో చక్కగా కొనసాగించబడుతున్నారా? ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నారా? ప్రతిరోజు వాక్యం ధ్యానిస్తున్నారా? ఎప్పటికీ మర్చిపోయండి. ఎప్పటికీ నువ్వు మర్చిపోకుండా చేయాల్సినవి ఇవి. ఏది మర్చిపోయినా పర్వాలేదు, కానీ ఇవి మాత్రం మర్చిపోకుండా నువ్వు చేసినప్పుడు తప్పకుండా దేవుని యొక్క సహాయం ఆయా సమయాల్లో నీకు అనుగ్రహించబడుతుంది. ఆయన నీ మీద కృప చూపిస్తూనే ఉంటాడు. చూడండి, మనకు సమస్యలు చాలా మంది చెప్తా ఉంటారు, దేవుని సన్నిధికి వెళ్తా ఉన్నా మాకు సమస్య వస్తా ఉందంటే, సమస్య ఎందుకు వస్తుందంటే దేవుడు నీకు నేర్పించబోతున్నాడు. ఇప్పుడు చిన్న ఒక పులిపిల్లకు ఒక ముక్క తీసుకొచ్చి పెడుతుంది, చిన్నగా వేటాడ నేర్పిస్తుంది. ఎందుకు? తను కూడా వేటాడాలి కాబట్టి. మన జీవితంలో సమస్యలు ఎందుకు అంటే దాన్ని జయించే శక్తిని కూడా ప్రభు నీకు ఇస్తాడు. ఒకసారి దావీదట ఆ గొర్రెలు కాస్తా ఉన్నప్పుడు సింహము ఎలుగుబంటి ఒకదాని తర్వాత ఒకటి వచ్చాయి. కానీ ఏం చేశాడు దావీదు? చూసి భయపడి పారిపోయాడా? భయపడి పారిపోకుండా దేవుడు ధైర్యం అనుగ్రహించాడు. ఎందుకో తెలుసా? అవన్నీ ఆ రెండింటిని చంపి ఆ యొక్క గొర్రె పిల్లను తన నోటి నుంచి విడిపించే సామర్థ్యం దేవుడే దావీదుకి ఇచ్చాడు. ఎందుకు? మునుముందు ఎంతో నీతో నాకు ఎంతో పనుంది, మునుముందు ఎన్నో సాహసకార్యాలు నువ్వు చేయాలి. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనం, నా యొద్ద నేర్చుకొనుడి. దేవునికి స్తుతి కలుగును. దేవుని దగ్గర ఎంతో నేర్చుకోవాల్సి ఉంది. మన జీవితంలో ప్రభు దగ్గర నేర్చుకునే కొలది చాలా ఉంటుంది. అదే దావీదుకు నేర్పిస్తున్నాడు. ఇప్పుడు దావీదుకు ఈ అనుభవం లేకపోతే, ఇప్పుడు ఆ సింహము ఎలుగుబంటి తన దగ్గర రాకపోతే, తను చంపిన తర్వాత అమ్మో నాకు ఇంత బలం ఉందా, నాకు ఇంత ఎలా వచ్చింది నాకు ఈ బలం అని ఊహించేవాడు కాదు. తను ఎలా చేసుకున్నా అంటే, తర్వాత గొల్యాతు ఎదుట దావీదు నిలబడాలంటే ఈ ధైర్యం దావీదుకు ముందుగా నేర్పిస్తున్నాడు. ఇప్పుడు దావీదు ఈ సింహం ఎలుగుబంటి చంపకపోతే గొల్యాతు ఎదుట ధైర్యంగా నిలబడేవాడే కాదు. అసలు ఆయన చూడగానే పారిపోయేవాడు. ఇక్కడ ముందు ఎందుకు నేర్పించాడంటే, ప్రభు ఈ అనుభవం ముందు ఇంకా నువ్వు చేయవలసింది చాలా ఉంది, ముందు వీటిని పంపిస్తున్నాను, వీటిని హతమార్చు. వెంటనే ఏం చేశాడు? హతమార్చాడు. ఈ ధైర్యమే దావీదును గొల్యాతు ఎదుట నిలబడేలా చేసిందని. ఈరోజు మనకు అనుకోవచ్చు, ఎందుకు ఈ సమస్య వస్తా ఉంది, ఎందుకు ప్రాబ్లం నా దగ్గరికి వస్తా ఉంది? నువ్వు జయించే శక్తిని ప్రభువుని అడిగినప్పుడు తప్పకుండా నువ్వు జయిస్తావు, జయించి ముందుకెళ్తావు. ఇంకా ఎన్నో పోరాటాలను విజయవంతంగా నువ్వు ఎదుర్కోవాలంటే ముందు చిన్న చిన్న వాటిని దగ్గర పంపిస్తాడు. చిన్న చిన్న వాటిని దగ్గర పంపించి ఇవి దీన్ని దాటుకొని రా, ఇంకా ముందు బలమైన కార్యములు నీ ద్వారా నేను చేయించబోతున్నాను అని తెలియజేయడానికి. కాబట్టి సమస్య వచ్చినప్పుడు భయపడకండి, ప్రాబ్లం వచ్చినప్పుడు భయపడకండి. తప్పకుండా నువ్వు దాటి రాగలగ సామర్థ్యాన్ని ప్రభు నీకు ఇస్తాడు. అందులో నుంచి బయటికి ఈజీగా నడిపించబడు. ప్రతి కుటుంబం ఇది నేర్చుకోండి, ఇది తెలుసుకోండి, ప్రభుని అర్థం చేసుకోండి. అట్టి కృప ప్రభు మనందరికి అనుగ్రహించి ఈ వాక్య ప్రకారం నడిపించును గాక.
ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు దావీదు వలె ధైర్యంగా ముందుకు నడిపించబడాలి. ఏదొచ్చినా నా ప్రభు నాకు తోడుగా ఉన్నాడని గ్రహింపు అనుగ్రహించు. దావీదుకి అనుభవం లేకపోతే గొల్యాతు ముందు నిలబడలేడు. అలాంటి అనుభవాలు నేర్పించడానికే సమస్యలు వస్తాయని ప్రతి బిడ్డలకు తెలియజేయమని, ఈ రోజంతా నీ బిడ్డలకు తోడుగా ఉండమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ ఈ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.